ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ఈ రీతిగా మరొకసారి మీ మధ్యలోకి రావడానికి ప్రభు నాకు ఎంతగానో కృప చూపించాడు. అందుని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. మరి మొట్టమొదటి నుండి మనము ఏదైతే ధ్యానానికి ముఖ్యాంశంగా తీసుకున్నామో క్రీస్తు శాస్త్రంలో నుండి మనము శరీరధారణ అనే అంశంలో నుండి అనేక విషయాలను మనం ధ్యానం చేస్తూ వచ్చాము. అందులో మొట్టమొదటిగా ఆయన శరీరధారణగా ఎలా వచ్చాడని, తర్వాత శరీరం అంటే ఏమిటని, తర్వాత ఆ శరీరం వల్ల ఏ ఉపయోగం ఉంటుందని, ఆ తర్వాత ఆ శరీరము ద్వారా ఏం జరిగించాడు ఆయన అని మనం విన్నాం. అయితే ఈరోజు అందులో భాగంగా మరొక విషయాన్ని కూడా మనము ఈ పూట ధ్యానం చేద్దాము. యేసుక్రీస్తు శరీరము ద్వారా మనుషులందరికీ ఎలాంటి మేలు కలిగింది అనే విషయాన్ని మనం ఈరోజు ధ్యానం చేద్దాము. మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేవుని మాటలు శ్రద్ధగా విని దేవుని మాటల ద్వారా వాళ్ళు ఆశీర్వదించబడాలని నేను ప్రేమపూర్వకంగా మీకు తెలియచేస్తున్నాను. మరి చూద్దాం మనం ఇప్పుడు ఈరోజు మనం ధ్యానం చేయబోతున్న విషయము క్రీస్తు శరీరము ద్వారా మనుషులు కలిగినటువంటి మేలు ఏంటి అని మనం ధ్యానించబోతూ ఇందులో రెండు విషయాలను నేను మీకు ప్రాముఖ్యంగా చెప్పాలనుకుంటున్నాను. మొదటిది, ఫలించేటట్లుగా చేశాడు ఆయన. రెండవది, నూతనమైన జీవమార్గాన్ని ప్రజలందరికీ ఆయన అనుగ్రహించాడు అనే ఈ రెండు విషయాలను మనం ఇప్పుడు ఒక్కొక్కటిగా వివరంగా చూద్దాం. మొదటిగా మనల్ని ఫలించేటట్లుగా ఆయన చేశాడు. ఇది వాక్యంలోకి వెళ్ళి మనము చూద్దాము. రోమపత్రిక 7వ అధ్యాయము 4వ వచనము ఇలా రాయబడి ఉంది, చూద్దాము. కావున నా సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించునట్టు మృతులలో నుండి లేపబడిన క్రీస్తు అను వేరొకరిని చేరుటకై మీరును ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్ర విషయమై మృతులైతిరి. చదవబడినటువంటి దేవుని మాట. ధర్మశాస్త్రము ద్వారా ఎవరైతే మృతులయ్యారో మనం ముందు సెక్షన్లో తెలుసుకున్నట్లుగా ధర్మశాస్త్రం ప్రకారమైనటువంటి పాపానికి ఆయన బలిగా, పాప పరిహారార్థ బలిగా అర్పించబడ్డాడని మనం చూసాం. ఎప్పుడైతే ఈ ధర్మశాస్త్రానికి పాప పరిహారార్థ బలిగా ఆయన అర్పించబడ్డాడో అప్పుడు మనిషి జీవితంలో ఫలించే అనుభవాన్ని పొందుకున్నాడు.
ఎందుకు అనంటే ఫలించాలి అని ప్రతి ఒక్కరి గురించి ఆదిలోనే తండ్రి అయిన దేవుడు మొదటి మనిషి అయినటువంటి ఆదాముకి చెప్పినట్లుగా ఆదికాండం 1వ అధ్యాయం 28వ వచనాన్ని కూడా మనం చూస్తే అక్కడ ఏమని రాయబడి ఉందంటే, దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకొనుడి. చదవబడినటువంటి వాక్యంలో ఆదిలో దేవుడు ఏదైతే సంకల్పించి మనిషి ద్వారా మనిషి ఏ విధంగా అభివృద్ధి పొంది విస్తరించి ఫలించాలని కోరుకుంటున్నాడో, మరలా అదే జీవితము మనుషులందరికీ అనుగ్రహించటానికే యేసు ప్రభు శరీరధారిగా వచ్చి ఎవరెవరైతే ఫలములు లేనివారుగా ఉన్నారో, అంటే ఇక్కడ నా మాటకి అర్థం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మరణం అనే ఫలాన్ని ఫలిస్తున్నారు, కానీ జీవం అనే ఫలం లేనివారుగా ఉండిపోయారు. కాబట్టి ఆ మరణమును కొట్టివేసి జీవమును ప్రజలందరికీ ఇవ్వడానికి మనందరము కూడా ఆయన ద్వారా ఫలించాలని కోరుకున్నాడు. కాబట్టే ఆయన మనందరి కొరకు కలువరి సిలువలో ప్రాణం పెట్టాడని దేవుని వాక్యంలో మనము చూడగలుగుతాం. ఈరోజు మనము ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి అని కానీ మనం కానీ ఆలోచన చేస్తే ఏ విధంగా మనిషి ఫలిస్తాడు అని కానీ మీరు ఆలోచన చేస్తే మనం మరొక వాక్యాన్ని కూడా మనము చూద్దాము. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 6వ వచనాన్ని నేను చదువుతున్నాను, మీరు అందరూ కూడా గమనించండి. ఈ సువార్త సర్వలోకములో ఫలించుచు వ్యాపించుచున్నట్టుగా మీరును దేవుని కృపను గూర్చి విని సత్యముగా గ్రహించిన నాటి నుండి మీలో సైతము ఫలించుచు వ్యాపించుచున్నది. చదువుకున్నటువంటి ఈ వాక్యంలో ఉన్న విషయం ఏంటి అంటే, సువార్త అనే సత్యమును మనం గ్రహించిన నాడున తప్పకుండా మనందరం కూడా ఫలిస్తామని, అభివృద్ధి పొందుతామని, విస్తరింపబడతామని దేవుని వాక్యం స్పష్టంగా మనకి తెలుస్తుంది. అసలు సువార్త అంటే ఏమిటి అని కానీ మనం చూస్తే తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 1వ అధ్యాయము 9వ వచనంలో ఉన్నటువంటి విషయాలను కూడా మనము ఒకసారి చూద్దాము. మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలమునే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహించబడినదియు క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడి నది అయి ఉన్న తన కృపను బట్టి మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరార్థకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. చూశారు కదా, ఏ విధంగా మనిషి సువార్తను గ్రహించుట ద్వారా మరణం అనే ఫలాన్ని విడిచి జీవం అనే ఫలాన్ని పొందగలుగుతాడు అనంటే సువార్త ద్వారా. దేవుని సువార్త అనగా మరణమును నిరార్థకముగా మార్చి జీవమును అక్షయతను ధరింప చేయగలిగిన దేవుని యొక్క సువార్తను నువ్వు నమ్మినట్లయితే మరణార్థమైనటువంటి మన జీవితము జీవార్థముగా జీవముతో నింపబడి మనం నడిపించగలుగుతాము, నడిపించబడతాము అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూడగలుగుతాము. ఎందుకోసము ఈ మాట నేను మీకు తెలియచేస్తున్నానంటే, ఎంతోమంది శరీరం అనుసారమైనటువంటి ఆ ఫలమునే ఫలిస్తూ జీవము లేని వారిగా ఉండిపోతూ ఉన్నారు. ఈరోజు నీ కొరకు కలువరి సిలువలో క్రీస్తు ప్రాణము పెట్టి ఆయన నీ కొరకు క్రయధనముగా కార్చిన రక్తమును నువ్వు గుర్తెరగలిగితే నీలో సైతం ఆ మరణమును నిరార్థకంగా చేసి నీవు కూడా ఫలించేలాగా చేయుటకు నేను ఆరాధిస్తున్న దేవుడు ఎంతో గొప్పవాడని ఈ సమయంలో నేను మీకు తెలియచేస్తున్నాను. కాబట్టి ప్రతి మనిషి మరణము నుండి జీవములోనికి నడిపించబడాలన్నదే ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి ఒక విషయంగా నేను మీకు తెలియచేస్తున్నాను. రెండో విషయం ఏంటి అంటే, ఆయన శరీరం ధరించుకోవటం ద్వారా మనుషులు కలుగుతున్నటువంటి మేలు విషయాన్ని మనం చూస్తున్నాం కదా. అందులో రెండో విషయము, ఆయన ప్రతి ఒక్కరికి నూతనమైన మార్గాన్ని అనుగ్రహించాడు, జీవము కలిగిన మార్గాన్ని ఇచ్చాడని మనం తెలుసుకోవాలి. అది కూడా దేవుని వాక్యంలోకి మనం చూసి దాని గురించి మనం ధ్యానం చేద్దాం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 19-20 వచనాలు నేను చదువుతున్నాను, మీరందరూ కూడా గమనించండి. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదియు నైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది.
చదవనటువంటి మార్గంలో యేసుక్రీస్తు ద్వారా మనుషులందరికీ ఒక నూతనమైన మార్గము అనుగ్రహించబడింది, జీవము కలిగినటువంటి మార్గము అని మనం తెలుసుకోవాలి. చూడండి, యేసు ప్రభు ద్వారా మన జీవితంలో నూతనమైన మార్గాన్ని ఏ విధంగా ఆయన మనకి ఇస్తాడు అనే దానికని మనం చూస్తే, మొదటిగా మారు మనస్సు, రెండవదిగా బాప్తిస్వము, మూడవదిగా పరిశుద్ధాత్మతో మనం నింపబడటం. ఇలాగా ఈ నూతనమైన మార్గంలో ఎన్నో అనుభవాలు. ఈ సందర్భంలో నా జీవితంలో జరిగినటువంటి ఒక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఒకప్పుడు నిజమైన దేవుడు ఎవరో తెలియక లోకంలో నా ఇష్టం వచ్చినట్లుగా నాకు నచ్చిన విధంగా తిరుగుతున్నటువంటి నన్ను ప్రభు దర్శించి ఒక నూతనమైన మార్గము నా కొరకు అనుగ్రహించబడిందని తెలియచేసి, ఈ రీతిగా ఆయన మార్గములో నడవటానికి, ఆయన్ను ప్రకటించటానికి ప్రభు ఎంతగానో నా జీవితంలో కృప చూపుతున్నాడు కనుక ఈ నూతనమైన మార్గములో నేను నడిపించబడగలుగుతున్నాను. వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు గమనించండి, మీరు కూడా ఒక గురి గమ్యం లేని వ్యక్తుల్లాగా తిరుగుతున్నారేమో. అయితే ప్రభు నీ కొరకు ఒక నూతనమైన మార్గమును ఏర్పాటు చేశాడని, ఆ జీవము కలిగిన మార్గములో నిన్ను నడిపించాలని ఆయన నీ కొరకే ఈ మాటలన్నీ కూడా తెలియచేస్తున్నాడు. కనుక మనందరము కూడా ఆ జీవము కలిగిన మార్గములో నడిపించబడాలి. ఎందుకని హెబ్రీ గ్రంథకర్త ఈ మాట చెప్పాడు అని అంటే, పాత నిబంధనలో కానీ మనం చూస్తే ఏ పరిశుద్ధ స్థలములో లేకపోతే అతి పరిశుద్ధ స్థలములో కేవలం యాజకులు, అతి పరిశుద్ధ స్థలములో ప్రధాన యాజకుడు మాత్రమే వెళ్ళాలి. కానీ యేసు ప్రభు తన యొక్క శిలువ మరణము ద్వారా ఆ తెరను పరిశుద్ధ స్థలముకు అతి పరిశుద్ధ స్థలముకు మధ్యలో ఉన్నటువంటి తెరను తన శిలువ మరణము ద్వారా రెండుగా విభాగించేసి మనందరము కూడా కరుణాపీఠం వద్ద, లేకపోతే దేవుని మందసం, లేకపోతే అతి పరిశుద్ధ స్థలంలోకి మనందరము కూడా ధైర్యముగా వెళ్ళగలిగేటువంటి మార్గాన్ని ఆయన మనందరి కొరకు కూడా అనుగ్రహించాడని ఈ సమయంలో మనము తెలుసుకోవాలి. అందుకే మరొక వాక్యాన్ని కూడా మనం చూస్తే హెబ్రీ పత్రిక 4వ అధ్యాయంలో ఉన్నటువంటి 16వ వచనాన్ని కనుక మనం చూడగలిగితే అక్కడ ఏమని రాయబడి ఉందంటే, కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లుగా ధైర్యముతో కృపాసనము వద్దకు చేరెదము.
చూసారా, దేవుడు చేసినటువంటి త్యాగము ద్వారా ఆయన శరీరము కలువరి శిలువలో ప్రాణం పెట్టి అతి పరిశుద్ధ స్థలములోకి మనము ధైర్యముగా ఆయన కృపాసనము యొద్దకు చేరేటట్లుగా మనందరికీ కూడా ఆయన వీలు కలుగు చేశాడు. కనుక వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ జీవితాల్లో మీరు కూడా ఈ నూతనమైన మార్గమును కలిగిన వారుగా ఉండాలని, మీరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తునందు ఆయన సువార్త ద్వారా సత్యాన్ని గ్రహించి ఫలించి మరణం అనే ఫలము కాకుండా జీవం అనే ఫలమును ఫలించాలని మీ అందరికీ కూడా ఇగో ఈ సమయంలో నేను మీకు తెలియచేస్తున్నాను. అందుకే మీరు మరొక మాట కానీ మీరు చూస్తే లూకా సువార్త 3వ అధ్యాయము 8వ వచనం కానీ మనం చూస్తే అక్కడ బాప్తిస్మిచ్చే యోహాను చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మారు మనసుకు తగిన ఫలమును మీరు ఫలించండి. ఈరోజు ఎంతమంది మారు మనసుకు తగిన ఫలం ఫలించాలని ప్రభుని వెంబడిస్తున్నారు? అందుకనే మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మారు మనసుకు తగిన ఫలం నీ జీవితంలో లేకపోతే, ఆ కింద వచనంలో చెప్పాడు, చెట్టు యొద్దే గొడ్డలి ఉంచబడింది. కాబట్టి మనకి ఇవ్వబడినటువంటి మంచి సమయాన్ని మనము ఉపయోగించుకొని ప్రభు కొరకు ఫలించే వారముగా, ప్రభు కొరకు జీవించే వారంగా ఉండాలని దేవుని ప్రేమలో నేను మీకు తెలియచేస్తున్నాను. ఈ రీతిగా మనం ఫలించి అభివృద్ధి పొంది విస్తరించటము ద్వారా పరలోకమందున తండ్రి మహిమపరచబడతాడు అని యోహాను సువార్త 15వ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. కాబట్టి ఈ రీతిగా మనందరం కూడా ఫలించి అభివృద్ధి పొందటానికే ఆయన శరీరధారిగా శరీరము ధరించుకొని నీ కొరకు నా కొరకు వచ్చాడని మనందరం తెలుసుకొని అలాంటి ఫలములు కలిగిన వారుగా మార్చబడాలని ఈ నా మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.